ఆపాలి బ్యాంకుల ప్రైవేటీకరణ. జయప్రదం చేయండి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను. జయప్రదం చేయండి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను. కాపాడాలి ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలను. కాపాడాలి ప్రభుత్వ రంగ సంస్థలను. రద్దు చేయాలి పది గంటల పని విధానాలను. రద్దు చేయాలి పది గంటల పని విధానాలను.
ఇవ్వాలి కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి కనీస వేతనాలు.
ఆపాలి నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. కనీస వేతనాలు ఇరవై నాలుగు వేలు ఇవ్వాలి. ఇవ్వాలి కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. ఇవ్వాలి కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. బ్యాంకులపై ప్రైవేటీకరణ ఆపాలి. బ్యాంకులపై ప్రైవేటీకరణ ఆపాలి. ఆపాలి ప్రైవేటీకరణ ఆపాలి.
యాడికిరా ఎక్కడికిరా?
తగ్గించాలి ధరలను అరికట్టాలి. ధరలను అరికట్టాలి, తగ్గించాలి.
రే
గుర్తించాలి,
ఆడికి రాండి నా,
గుర్తించాలి.
ఆడికి రాండి రా. రే నువ్వు ఇంటికి పోరా. ఏ పోనీలేరా వాడు. ఏందిరా నాయన ఇటే చేస్తారు మీరు?
ఆపాలి బ్యాంకుల ప్రైవేటీకరణ. జయప్రదం చేయండి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను. జయప్రదం చేయండి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను. కాపాడాలి ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలను. కాపాడాలి ప్రభుత్వ రంగ సంస్థలను. రద్దు చేయాలి పది గంటల పని విధానాలను. రద్దు చేయాలి పది గంటల పని విధానాలను.
ఇవ్వాలి కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి కనీస వేతనాలు.
ఆపాలి బ్యాంకుల ప్రైవేటీకరణ. జయప్రదం చేయండి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను. జయప్రదం చేయండి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను. కాపాడాలి ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలను. కాపాడాలి ప్రభుత్వ రంగ సంస్థలను. రద్దు చేయాలి.
పది గంటల పని విధానాలను రద్దు చేయాలి. పది గంటల పని విధానాలను
ఇవ్వాలి. కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనాలు.
Proddatur bank employees coordination committee, K Ganga Sudhakar కార్యదర్శి సార్. ఇక్కడ మేము మున్సిపల్ ఆఫీస్ నుంచి గాంధీ రోడ్డు మీదుగా ఇక్కడ మార్కెట్ యార్డ్ వరకు వచ్చినాం సార్. మేము ఎందుకు వచ్చామంటే పని దినం అంటే టెన్ టు ఫైవ్ మా బ్యాంకు వరకు సార్. యాక్చువల్గా ఇప్పుడు సెవెన్ చేయాలని ట్రై చేస్తున్నారు. కాబట్టి పని పని గంటలను తగ్గించాలా పెంచాలనేది ప్రభుత్వం యొక్క డిమాండ్. మా డిమాండ్ ఏంటంటే టెన్ టు ఫైవ్ ఏ విధంగా ఉందో ఆ విధంగానే మేము చేస్తూ ఉన్నాం. కానీ టెన్ టు ఫైవ్ అని చెప్పినారు, కానీ ఎక్కడా పాటించలేదు గవర్నమెంట్. సెవెన్ అవుతుంది, ఎయిట్ అవుతుంది, నైన్ అవుతుంది. ఆఫీసర్స్ అయితేనే మేనేజర్ అయితే చాలా కష్టపడి పని చేసి ఇంటికి పోయేసరికి నైన్ అవుతుంది. కానీ ఇంకా పెంచాలని చూస్తున్నారు. ఈ విధంగా ప్రభుత్వ విధానాలు ఈ విధంగా ప్రకటిస్తే దేశవ్యాప్తంగా ఇదే విధంగా సమ్మెను పాల్గొని బ్యాంకుల్లో అన్ని ముక్కుమ్మడిగా దాడి చేస్తాయి. గవర్నమెంట్కు వ్యతిరేకంగా మేము పాల్గొంటాం సార్. అది మా యొక్క నినాదం.
పి సుబ్బరాయుడు, AITUC రాష్ట్ర కార్యదర్శి. నేడు దేశవ్యాప్తంగా దాదాపు మూడు కోట్ల మంది ఉద్యోగ కార్మికులంతా కూడా కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించాలని చెప్పి, అధిక ధరలను కళ్ళెం వేయాలని చెప్పి, ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడాలి, భావితరాలకు అందించాలి అనేటువంటి నినాదంతో ఏఐటీయూసీ, సిఐటియు ఇతరత్ర సంఘాలన్నీ కూడా ఐఎన్టీయూసీ అన్ని కార్మిక సంఘాలు కలిపి పిలుపునిచ్చాయి. ఇంకొకటి ఏంటంటే, ఇన్నేళ్ల భారతదేశ కార్మిక ఉద్యమాలలో, సార్వత్రిక సమ్మెలలో ఈ సార్వత్రిక సమ్మె అనేటువంటిది ప్రముఖమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంది. నిన్నటి వరకు పని గంటలు ఎనిమిది గంటలే ఉన్నటువంటి పనిని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం పది గంటల పని విధానం అని చెప్పి ఉద్యోగులను వాళ్ళకు వాళ్ళే ఉన్నటువంటి కొలువులన్నీ చెప్పేసి కొలువులన్నీ రాజీనామాలు చేసి ఇళ్ళకి వెళ్ళిపోయేటువంటి స్థితిలోకి ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి మోడీ సర్కార్ తీసుకొని వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి ఉద్యోగులకు పిఆర్సీలు ప్రకటించాల్సినటువంటి ప్రకటనలు లేకుండా పన్నెండవ పిఆర్సీ లేదా పెండింగ్లో ఉన్నటువంటి సరెండర్ లీవులు కానీ, డిఏలు విడుదలలో కావచ్చు, ఇంక్రిమెంట్ల సమస్యలు కావచ్చు, లేదా రెగ్యులరైజేషన్ అనే అంశాల మీద, సంక్షేమ పథకాల విడుదల మీద, వీటన్నిటి అంశాల మీద పట్టకుండా ఇవాళ పరిశ్రమల్లో పనిచేసేటువంటి కార్మికులకు నిర్ద్వందంగా పది గంటల పని విధానం చేయాలని చెప్పేసి ఇవాళ చట్టాన్ని తీసుకొని వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. దీన్ని ఏంటయ్యా అని చెప్పేసి ఆ పరిశీలన చూస్తే ఇవాళ రాష్ట్రంలోకి వస్తున్నటువంటి కార్పొరేట్ శక్తులకు అవి ఫ్యాక్టరీస్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, గనులలో కావచ్చు, మొత్తం వాటన్నిటికీ గుండు గుత్తగా అప్పచెప్పి కార్మిక శక్తిని ఇవాళ అప్పనంగా అప్పచెప్పడానికి, లాభాలు ఆర్జించి కార్పొరేట్లకు ఊడిగం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించి గనులను, సొంత గనులను కేటాయించండి, నిధులను కేటాయించండి అని చెప్తే కనుక అక్కడ ఉన్నటువంటి లేదా ఇదే ప్రాంతం నుంచి ఉన్నటువంటి సీఎం రమేష్ నాయుడు అవ అక్కడ నోరు మెదపడం లేదు. కానీ తిరిగి కొత్త ఉక్కు ఫ్యాక్టరీ కోసం అని చెప్పేసి ఇవాళ అనకాపల్లి నియోజకవర్గంలో నిరో ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అంటే ప్రైవేట్ వ్యక్తుల కోసం ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి తప్ప ఈ వే దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం కోసం లేదా ప్రజల కోసం ఏమాత్రం కూడా ఆలోచించట్లేదని చెప్పి ధరల స్థిరీకరణ చేయాలని చెప్పేసి ఏఐటీయూసీ తదితర కార్మిక సంఘాలన్నీ ఇవాళ ఆందోళన బాట పడుతున్నాయి. ఇవాళ ఉన్నటువంటి సంక్షేమ రంగాలలో ఉన్నటువంటి స్కీమ్ వర్కర్లు, ఆశా, అంగన్వాడీ, మిడ్ డే మీల్స్లలో పనిచేస్తున్నటువంటి మహిళలు, వీళ్ళను దాదాపు నలభై సంవత్సరాల క్రితం దుర్గాబాయి దేశ్ముఖ్ నేతృత్వంలో ఈ స్కీమ్ వర్కర్ల వ్యవస్థ అనేటువంటిది ఏర్పాటైంది. తల్లి బిడ్డల సంరక్షణ, వాటికి సంబంధించి అంగన్వాడీలను, హెల్త్కు సంబంధించి వీళ్ళను ఆశా కార్యకర్తలను అంటూ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు ఇన్నేళ్ళైనా కానీ ఇంకా చాలీ చాలని వేతనాలతో మూడు వేలతో, నాలుగు వేలతో, ఏడు వేలతో పని చేయించుకుంటూ శ్రమ దోపిడీకి గురి చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఎక్కడ కూడా ప్రభుత్వ ఆసుపత్రులలో కానీ ఎక్కడ కూడా ఇవాళ శాశ్వత పని ఉన్నటువంటి పరిస్థితి. ఈ సమాజం ఉన్నన్నాళ్ళు కార్మికుడు బతికి బట్టకట్టాల్సినటువంటి బాధ్యత, వాటిని చూసుకోవాల్సినటువంటి బాధ్యత పాలకులపై ఉంటే దాన్ని విస్మరించి ఇవాళ తమ యొక్క కార్పొరేట్లకు అనుకూలంగా ఇవాళ రాష్ట్రంలో కేంద్రంలో నినా విధానాలు తీసుకొని వస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ప్రతిఘటిస్తా సమ్మెను జయప్రదం చేసినట్టు చేస్తున్నాము. భవిష్యత్ పోరాటాలకు కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు జూలై తొమ్మిది సమ్మె అనేటువంటిది నాంది పలుకుతుందని చెప్పేసి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కానీ కేంద్రంలో రాష్ట్రంలో కార్మిక ఉద్యోగ వ్యతిరేక విధానాలు, ప్రభుత్వ రంగ ప్రైవేటీకరణ విధానాలను మానుకోవాలని చెప్పేసి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ సందర్భంగా మున్సిపల్ ఆఫీస్ దగ్గర నుంచి గాంధీ రోడ్డు మీదుగా మార్కెట్ మార్కెట్ యార్డు వరకు ప్రదర్శన నిర్వహించి ఇక్కడ బహిరంగ సభ నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కేంద్ర ట్రేడ్ యూనియన్ల ఆధ్వర్యంలో సార్వత్రిక సమ్మె నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సార్వత్రిక సమ్మెలో డిమాండ్లు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరించడం ఆపాలని, బ్యాంకులను ప్రైవేటీకరించడం ఆపాలని, అట్లాగే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ప్రభుత్వం దుర్మార్గంగా నలభై నాలుగు కార్మిక చట్టాలు ఉంటే వాటినన్నిటినీ కుదించి నాలుగు లేబర్ కోడ్లుగా మన చట్టం చేసింది. దీనివలన కార్మికులకు బేరసారాలు ఆడేటువంటి హక్కు పోతుంది, యూనియన్ పెట్టుకునేటువంటి హక్కు పోతుంది, బేరసారాలు ఆడేటువంటి హక్కు పోతుంది. అంటే చివరకు కార్మికులకు ఎలాంటి హక్కులు లేకుండా చేసేటువంటి దుష్ట పన్నాగంలోనే ఈ లేబర్ కోడ్ను తీసుకుని వచ్చింది. సమ్మె చేసేటువంటి హక్కు, యూనియన్ పెట్టుకునేటువంటి హక్కు భారత రాజ్యాంగం ఇచ్చినటువంటిది. అంటే ఇవాళ భారత రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ రాజ్యాంగాన్ని కూడా ఖాతరు చేయకోకుండా ఈ నాలుగు లేబర్ కోడ్లను తీసుకొని వచ్చింది. ఎందుకు తీసుకొచ్చిందంటే కార్మి కార్మిక వర్గాన్ని నిర్వీర్యం చేస్తే మమ్మల్ని అడ్డుకునేటువంటి వాళ్ళు ఉండరనేటువంటి ఒక దుష్ట తలంపుతోనే ఈ చట్టాలు తీసుకొని వచ్చింది. ఇవాళ కేంద్ర ప్రభుత్వము ప్రభుత్వ రంగ సమ సంస్థలన్నింటినీ అమ్మివేస్తూ ఉంది. భూమిలో ఉన్నటువంటి ఖనిజ సంపదనంతా కార్పొరేట్లకు దారాదత్తం చేస్తూ ఉన్నది. రైల్వేలను అమ్మేస్తున్నారు, ఎయిర్వేస్ అమ్మేస్తున్నారు, బిఎస్ఎన్ఎల్ అమ్మేస్తున్నారు, పోర్ట్లను అమ్మేస్తున్నారు. ఇంకా మొత్తం ఈ దేశంలో ఏమన్నా అటవీ సంపద, ఈ దేశంలో ఖనిజ సంపద ఉంటే కార్పొరేట్లకు దోచి పెట్టడానికి కార్మిక వర్గాన్ని నిర్వీర్యం చేసేందుకు ఇవాళ ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ప్రయత్నాన్ని మేము కే ఏఐటీసీగా వ్యతిరేకిస్తున్నాము. దీని మీద సమరశీల పోరాటాలు చేస్తాము. ప్రభుత్వ రంగ సంస్థలను, ప్రజల సొమ్మును పరిరక్షిస్తామని చెప్పేసి మనవి చేసుకుంటున్నాం.
రోజు కేంద్ర ప్రభుత్వము కార్మికులను వాళ్ళ జీతభత్యాలు సమాన పనికి సమాన వేతనము ఇవ్వకుండా ప్రభుత్వ సంస్థలన్నీ రైల్వేనైతేమి, బ్యాంకులనైతేమి, ఎల్ఐసీలు అయితేమి, విమానాలు అయితేమి అన్నీ ఆదానికి అమ్మి ఆదాని అంబానీకి అమ్ముతూ ప్రైవేట్ పరం చేస్తూ కార్మికులను పొట్టే పొట్టగొట్టి వాళ్ళు కార్మిక చట్టాలను ఉల్లంఘించి విధానాలు రద్దు చేసుకోవాలని చెప్పి, మరియు వాళ్ళు ఇలాంటి కార్మికులను ప్రైవేట్ రంగు చేయడం వలన నష్టపోయేది ప్రజలు. పద్దెనిమిదవ శతాబ్దంలో బ్రిటిష్ వారు అదే విధంగా చేస్తుంటే ప్రజలు తిరగబడి ఏ విధంగా బ్రిటిష్ వాళ్ళను పరిగెత్తించినారో పంతొమ్మిది శతాబ్దంలో కూడా ఈ కార్మిక సంఘాల నాయకులందరూ కలుసుకొని ఈ మోడీని ఈ దేశాన్ని వెలగొట్టడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి నేను మనవి చేసుకుంటూ, ఈ ఉద్యమము ఇంకటితో ఆగకుండా ముందు ముందుత్వ నిరాహార దీక్ష కానీ రిలే దీక్షలు కానీ దేశవ్యాప్తంగా చేసే విధంగా మన ఉద్యోగ ఉద్యోగస్తున్న నాయకులంతా, కార్మికుల నాయకులంతా దీన్ని కలి కలిసికట్టుగా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని దీనికి ముందుకు ఈ ఉద్యమం సాగించాలని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీగా మా వంతు మేము ముద్దు మద్దతు ఇస్తామని చెప్పి తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాయకులందరికీ నేను నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.